నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot 3339 ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ టెంపుల్స్ తెలంగాణ స్టేట్ వనపర్తి డిస్టిక్ ఖిల్లా ఘన్పూర్ మండల్ రుకన్నపల్లి విలేజ్ గుట్టపైన ఉన్నారండి వీళ్ళు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకోవచ్చు, సందర్శించవచ్చండి. Thank you so much అండి. ఈ వీడియోను లైక్ చేసి ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ పేరు పేరున కృతజ్ఞతలండి. ప్లీజ్ అండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి అండి. ఈ దేవి దేవతలను విశ్వవ్యాప్తం చేయడానికి మీరు కూడా హెల్ప్ అయినట్లు అవుతారండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. ఏంటంటే కంటెంట్ మీ పర్సన్ evening thoughts and late night thoughts ఏం ఆలోచిస్తున్నారో చూద్దామండి. మీ పర్సన్ నేమ్ అనుకోండి ఒక 3 టైమ్స్. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకేనా అండి, అనుకున్నారా? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్ కరెక్ట్గా రీడింగ్ ఇవ్వండి. ఓకే అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము. Evening thoughts and late night thoughts అండి. Okay, evening thoughts 5 of cups అండి. లేట్ నైట్ థాట్స్ అండి 10 of pentacles. Evening thoughts 7 of wands అండి. Late night thoughts wheel of fortune. Evening thoughts 10 of wands and late night thoughts 6 of cups. 9 of pentacles. Evening thoughts page of cups. Okay అండి, evening thoughts. Okay, knight of wands. Late night thoughts 8 of cups. Okay అండి, మనం రీడింగ్లోకి వెళ్దాము.
ఈడ the హెర్పెంట్ కార్డు క్లారిఫికేషన్కి వచ్చింది. ఒకవేళ మనము దేనికైనా క్లారిఫికేషన్ అడుగుదామా? ఈడ ఏందుందంటే ఒకటి టెన్ ఆఫ్ వాండ్స్ ఉంది, ఈడ five of cups, ten of swords, ten of wands, five of cups. ఏంటో చూద్దాము. ఈవినింగ్లో అసలు ఏమి ఆలోచిస్తున్నారో చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, మరి క్లారిఫికేషన్లో మాకు ఓకే. ప్లీజ్ యూనివర్స్, ఎందుకు అలా ఇస్తున్నారు మీరు? ఓకే, ప్లీజ్ యూనివర్స్ చెప్పండి మాకు, క్లారిఫికేషన్ కరెక్ట్గా ఇవ్వండి. టెన్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు, ఫైవ్ ఆఫ్ కప్స్ ఎందుకు, టెన్ ఆఫ్ వాండ్స్ ఎందుకు? ఈవెనింగ్ టైంలో మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్, మా వ్యూవర్స్ గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తూ ఉన్నారు చెప్పండి. కరెక్ట్గా రీజన్ ఇవ్వండి, ఏంటి అసలు? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, టెన్ ఆఫ్ స్వార్డ్స్కి the empress. Okay, five of కప్స్కి ఇదండి సిక్స్ ఆఫ్ వాండ్స్. ఓకే అండి, టెన్ ఆఫ్ వాండ్స్కి క్లారిఫికేషన్. ఓకే అండి, సిక్స్ ఆఫ్ పెంటికల్స్. ఇప్పుడు మనకు బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఇదండి. మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అంటే ఓకే అండి, చూద్దాం. ఇంక మనం రీడింగ్లోకి వెళ్దామండి. ఈడ మిమ్మల్ని ఈవినింగ్ థాట్లో వాళ్ళు ఏంటంటే మీ ఇంట్లో అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయా, లేదంటే వాళ్ళ ఇంట్లో అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయా, మీకు అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయా, లేకంటే వాళ్ళకి అన్హెల్తీ ఇష్యూస్ ఉన్నాయా, ఆ ఇష్యూస్ గురించి ఆలోచించి వాళ్ళు అనుకుంటున్నారు ఒక ఎంప్రెస్ లాంటి పర్సన్ మీరు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు మీ గురించి కదా. వాళ్ళ ఇంట్లో అన్హెల్తీ ఇష్యూస్ వాళ్ళకి ఉన్నా, మీ ఇంట్లో అన్హెల్తీ ఇష్యూస్ మీకున్నా, మీరైతే ఒక యువరాణి యువరాజు లాంటి వ్యక్తులు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. అయితే వాళ్ళు ఏదో సాడ్ లైఫ్ని ఆకర్షిస్తూ ఉన్నారండి. ఏదో గతంలో జరిగినటువంటి మీ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి ఇష్యూస్, ఫ్యామిలీ ఇష్యూసా, లేకుంటే రిలేషన్ పరంగానా, లేకుంటే ఫైనాన్షియల్ పరంగానా, ఏదో జరిగిన ఇష్యూస్కి అయితే వాళ్ళు మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏంటంటే అసలు తిరిగి మళ్ళీ చూసుకోకుండా వాళ్ళు చాలా కురుకుపోయిండ్రండి ఆ స్ట్రగుల్స్లో, బాగా అక్కడ అయిపోయిండ్రు. తర్వాత మళ్ళీ మీరు గుర్తొచ్చినప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే ఏదో గుడ్ న్యూస్ మీకు చెప్పాలి అనుకుంటారు. మనం నెక్స్ట్ ఏం గుడ్ న్యూస్ చెప్పాలి, ఎందుకు చెప్పాలి మరి నెక్స్ట్ మీరు ఎలాంటి పర్సన్స్ అంటే మీరు చాలా మంచి వ్యక్తులు, మీరు సిన్సియర్గా ఉండేటువంటి వ్యక్తులు, honest persons, hard work persons.
చాలా చాలా పవర్ఫుల్ వ్యక్తులు కూడా. మీ మాటకి విలువ, మనిషికి విలువ ఉంటుంది అనేటువంటి మీ నిజాయితీ వాళ్ళకి బాగా నచ్చిందంట. అందుకనే వాళ్ళు ఒకవేళ చూడండి, వాళ్ళకి ఎన్ని బర్డన్స్, బాధ్యతలు చాలా ఉన్నాయంట. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అందుకోసం ఇవ్వలేకపోయి వాళ్ళకి భారంగా ఉండేటువంటి లైఫ్ నుంచి బయటపడి తప్పకుండా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకపోవడం కూడా వాళ్ళకి భారంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. అంటే మీకు చాలా బర్డన్స్ ఉన్నాయి, మోయలేని బాధ్యతలు మీకు ఉన్నాయి, రెస్పాన్సిబిలిటీస్ మీకు ఎక్కువగా ఉన్నాయి. అంటే ప్రతిదీ మీరు రెస్పాండ్ అవ్వాల్సినటువంటి బాధ్యతలకు మీకు వాళ్ళు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే మీరు చెప్పాను కదా, మీరు నిజాయితీగా ఉంటారు, ముక్కుసూటిగా ఉండేటువంటి వ్యక్తులు. ఇంకా ఏంటంటే మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఎందుకు ఇవ్వాలనుకుంటున్నారు, మీరు 10 మంది హెల్ప్ చేసేటువంటి నేచర్ మీ దగ్గర ఉంది. మీరు ఉన్న దాంట్లో మాట హెల్ప్ కానీ, ధనపరంగా కానీ, వస్తువుల పరంగా కానీ ఏదైనా సరే మీరు హెల్ప్ చేసేటువంటి నేచర్ మీకు ఉన్నందుకు కంపల్సరీ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. అందుకే లేట్ నైట్లో వెళ్ళాలి, ఎలాగైనా వెళ్ళాలి, ఈవెనింగ్ థాట్లో వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. మీకు ఫోన్ మెసేజ్ లేకుంటే ఫోన్ కాల్ కూడా రావచ్చండి వాళ్ళ నుంచి మీకు. ఇంకా జడ్జిమెంట్ అండి, మీకు తప్పకుండా ఏదో మీరు స్పిరిచువల్ జర్నీలో ఉండేటువంటి పర్సన్స్ ఉన్నట్లున్నారు, లేదంటే ఆ యూనివర్సే మీకు మళ్ళీ ఆ పర్సన్ని మంచిగా పంపిస్తూ ఉన్నట్లున్నారు, లేదంటే మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో వాళ్ళు మీరు ఉండేటువంటి పర్సన్స్ అని చెప్పేసి 100% చెప్పొచ్చండి. ఇంకా ఏంటంటే వాళ్ళు వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఈడ వాళ్ళు మిమ్మల్ని ఒక కుటుంబ సభ్యుల్లాగా భావిస్తూ ఉన్నారు. మీతోటి ఉంటే ఫ్యామిలీ బాగుంటుంది, మీ లైఫ్లో వాళ్ళు ఉంటే ఒక ఫ్యామిలీ పర్సన్గా కూడా మిమ్మల్ని భావిస్తూ ఉన్నారండి వాళ్ళు. తర్వాత వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ నుంచి మీకు ఏదన్నా బెనిఫిట్స్ ఉన్నాయా లేకుంటే లాసింగ్ ఉందా వాళ్ళ నుంచి అంటే, వాళ్ళ నుంచి మీకు మనీ పరంగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి, మనీ సంపాదించేటువంటి అవకాశాలు ఉన్నాయి. వాళ్ళకి ఒకవేళ వేరే వాళ్ళు ఉన్నప్పటికీ మిమ్మల్ని కూడా యాక్సెప్టింగ్ మోడ్లో వాళ్ళు ఉండాలి అనుకుంటున్నారు. లేదనంటే మిమ్మల్ని సెకండ్ ఆప్షన్లో పెట్టి వేరే వాళ్ళకంత ఇంపార్టెన్స్ ఇచ్చి ఉంటే ఇప్పుడు ఫస్ట్ ప్రియారిటీ మీకే ఇవ్వాలి అని చెప్పేసి అనుకుంటా ఉన్నారండి. ఇంకో మీ మీద చాలా అభిమానం, ప్రేమ, గౌరవం, రెస్పెక్ట్ ఇవన్నీ వాళ్ళకి పొంగిపోతూ ఉన్నాయండి. అందుకనే వేరే వాళ్ళ లైఫ్లో ఉంటే ఆ మోజులు వాళ్ళ లైఫ్లో ఉంటేనే అన్నీ సక్సెస్ అవుతాము, ప్రతిదీ చూస్తాము, పేరు, నేమ్ అండ్ ఫేము వాళ్ళ లైఫ్లో ఉంటే చూస్తామని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ అక్కడ ఏవీ లేవు. మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారంట వాళ్ళు. కాకపోతే లేట్ నైట్లో మీ గురించి వాళ్ళైతే ఏడ్ చేసుకుంటూ ఉన్నారండి. మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీరు ఆన్లైన్లో, ఆఫ్లైన్లో ఎప్పుడు ఉంటున్నారు అని చెప్పేసి మీ గురించి చాలా బాధపడుతూ ఉన్నారండి మానసికంగా. ఎందుకు అని అంటే మాది సోల్మేట్ బంధం కదా, ఇన్ని రోజులు నిర్లక్ష్యం చేసాం కదా, మాది యూనివర్స్ కలిపినటువంటి బంధమే కదా, మరి ఎందుకు నిర్లక్ష్యం చేశాము అని చెప్పేసి చాలా చాలా అయితే వాళ్ళు బాధపడుతూ ఉన్నారండి. ఈ రీడింగ్ మీద కాదా అంటే 111కి 3 క్వశ్చన్స్ అండి. చాలామంది ఈరోజు రీడింగ్స్ తీసుకొని వాళ్ళ డౌట్లు అయితే క్లియర్ చేసుకున్నారు. తీసుకున్న వాళ్ళందరికీ చాలా ధన్యవాదాలండి. Thank you so much. మీకు అయితే వాళ్ళు ప్రేమ చూయించాలి, ఏదో ఒక మదర్ ఫాదర్ లాగా వాళ్ళని మీరు చూసింటారు, వాళ్ళు కూడా మీకు అదే అందించాలని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. కాకపోతే అక్కడి విషయాలను మిమ్మల్ని బ్యాలెన్స్ చేయలేక లోపల వాళ్ళే సతమతం అవుతూ ఉన్నారు. దూరం నుంచే వాళ్ళు మిమ్మల్ని గమనిస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఉంటే వాళ్ళకి చాలా మంచిది. అంటే నేమ్ అండ్ ఫేమ్, మీరు స్టెబిలిటీ లైఫ్ లీడ్ చేసేటువంటి పర్సన్స్ మీ దగ్గర ఉంటే అంత అన్ని విషయాలలో బాగుంటుందని అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉన్నారండి. అందుకనే మీ దగ్గరికి 8 అవర్స్ 8 డేస్ లోపల కూడా రాబోతున్నారు. కనీసం ఫోన్ కాల్ అన్నా వస్తుందండి మీకు. ఎందుకంటే మీరు ఒక స్టార్ లాంటి పర్సన్స్ కాబట్టి వాళ్ళు మీకు ఫోన్ చేయబోతున్నారు అనేటువంటిది తీసుకుందాము మనము. ఇంతవరకు అంటే చచ్చేంత వరకు కూడా మీతోటి ఉండాలి అనేటువంటిది వాళ్ళు అనుకుంటారు. మనం స్టార్ కార్డ్కి ఎండ్ చేద్దామండి. అంటే మనం ఎక్స్ట్రా కార్డ్స్ని కూడా తీసాము. ఇదండి రీడింగు. మరి మీరు ఎంతమంది కనెక్ట్ అయిందో మీదా కాదా అనుకుంటే ఇంతకు ముందుకు తెలుసుకున్న వారిలాగా మీరు కూడా రీడింగ్ తీసుకోవచ్చు. 10:30 వరకు నేను మీకు అందుబాటులో ఉంటానండి. 111 సింపుల్గా నేను క్వశ్చన్ కూడా బోనస్గా ఎక్స్ట్రా కూడా చెప్తున్నానండి. Thank you so much. ఓం నమ శివాయ. మళ్ళీ law of attraction suggestions guidance ఇస్తున్నాను. అవి మీరు పర్టికులర్గా వాడారంటే ఒక పవర్ఫుల్ మ్యాన్గా మీరు కాబోతున్నారు. ఒక డబ్బులు అవసరం లేదు. మీ లోపల మీరు మీ ఆలోచన తీరు షిఫ్ట్ చేశారనుకోండి, తప్పకుండా మీరు చేంజ్ అవుతారు అని చెప్పేసి చెప్తున్నా. It's up to you. చూసారా అండి, వాళ్ళు మీకు చెందినటువంటి వాళ్ళు, అంటే వాళ్ళకి మీకు రాసిపెట్టినటువంటి యూనివర్సు కలిపిన బంధము, సోల్మేట్ బంధము అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మీకు కలిపినటువంటి బంధం కాబట్టి తప్పకుండా మీ మనుషులు వాళ్ళు success, it's up to you, మీకు సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి within the next few months లోపల. ఎప్పుడు వస్తుంది ఆ సక్సెస్ అంటే ఫ్యూ మంత్స్ లోపల వస్తుంది. రిమైన్ పాజిటివ్, మీరు పాజిటివ్లో ఉండాలి. చెప్తున్నా కదండి, పాజిటివ్లో ఉండండి. ఫర్గివ్నెస్ చేయండి. ఇంతకు ముందుకు జరిగిన మీ స్ట్రగుల్స్ని ఫర్గివ్ చేయండి. నో చెయ్యను అది ఇది అని అంటే మీరు అట్లా ఉండొద్దు. ఇప్పుడు కమ్యూనికేషన్ క్లియర్గా ఉండబోతుందని అని చెప్పేసి అంటున్నారండి. మీరు ఏదైతే నెగిటివ్స్ను క్యారీ చేసి ఆలోచించి వాళ్ళ మీద నెగిటివ్ థాట్స్ ఇంకా పోలేదు అంటే అవి కాదు, మీ లైఫ్ సక్సెస్ రాబోతుంది అని చెప్పేసి యూనివర్స్ గైడెన్స్ అండి. Thank you so much అండి. ఒకవేళ ఇప్పటిదాకా నేను 111కి 111కి చాలామంది న్యూ పర్సన్స్ ఈరోజు రీడింగ్ తీసుకోవడం జరిగింది. ఒకవేళ మీదా కాదా అని రీడింగ్ క్లియర్ చేసుకోవాలంటే ఇగో మిమ్మల్ని మనం ఈ కార్డ్ చెప్పుకోలేదు, మిమ్మల్ని వాళ్ళు ఒక గురువులాగా భావిస్తూ ఉన్నారండి. మీరు ఒక గురుస్థానంలో ఉండేటువంటి వ్యక్తులని కూడా వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఎంతోమందికి మీరు స్ట్రెంగ్త్ చేస్తూ ఉన్నారు అనుకుంటున్నారు. లేదంటే మీ గురించి వాళ్ళు వేరే వాళ్ళను, పెద్దవాళ్ళని అడిగి సజెషన్స్, గైడెన్స్ అందుకుంటున్నారండి. Thank you so much అండి. ఇది రీడింగు. మళ్ళీ ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి తప్పకుండా. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీకు రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి గూగుల్ పే, ఫోన్పే నెంబర్ ఇదే, వాట్సాప్కి సెండ్ చేయండి. 10:30 వరకు మీకు రీడింగ్ ఇస్తానండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.